అసలు దేవుడున్నాడా? ఉంటే కనపడాలంటే పేదవాడు పేదవాడిగా ఎందుకుంటాడు?
దేవుడు అనేవాడు కదా.
ధనవంతుడు ధనవంతుడే ఉంటే అందరినీ సమానంగా పుట్టించాలి కదా. ఒకటి కుంటివాడిగా, ఒకటి గుడ్డివాడిగా, ఒకటి మోగవాడిగా, ఒకటి చెవిటివాడిగా. దేవుడు అనేవాడు లేడు.
ఎందుకు
దేవుడు అనేది ఒక మిథ్య. ప్రేమ అంటూ తిరుగుతూ ప్రేమ వివాహం చేసుకోవాలంటూ ప్రేమ పిచ్చోడుగా మారిపోయి ప్రేమ అనే వ్యామోహంలో పడిపోయి ఒక పిచ్చివాడిగా ప్రేమించిన అమ్మాయి నన్ను మోసం చేసి అన్నీ ఉన్న ఇంకొక వ్యక్తిని, ఉద్యోగం ఉందని వేరొక వ్యక్తిని వివాహం చేసుకుని వెళ్ళిపోయింది.
గారు
నేను చనిపోతానేమో, పిచ్చిలేసి పిచ్చివాడిగా చనిపోతానేమో అని చెప్పి తను తన దగ్గర అట్టి పెట్టుకుని ప్రతిరోజుకు ఒక దేవస్థానానికి తీసుకెళ్ళి, దేవాలయానికి తీసుకెళ్ళి పొర్లుదండాలు తిరుమలగిరి, ముక్త్యాల, వేదాద్రి, తిరుపతి, చిన్న తిరుపతి, అన్నవరం ఇలాగ తిప్పని గుడి లేదు, తిరగని ప్రాంతం లేదు. వీడు ఇలా అయితే బాగుపడ్డని చెప్పి చాదబడి చేశారేమో, చిల్లంగి శక్తులు పనిచేస్తున్నాయేమో అని చెప్పి భూత వైద్యుల్ని పిలిపించి గొర్రెల్ని కోళ్లని కోసి ఆ రక్తాన్ని ఒక బేసిన్లో పెట్టి ఆ రక్తం చేత నాకు స్నానంగా నాతో పూజలు చేపించి నాకు తాయెత్తులు కట్టేవారు, బాగులు చేపించేవారు. అయినా ఏమాత్రం కూడా నా జీవితంలో మార్పు రాలేదు. తిరుపతమ్మ దేవస్థానాన్ని తీసుకెళ్ళి తిరుపతమ్మ మాల వేపించి వరుసగా 3 సంవత్సరాలు తిరుపతమ్మ మాల వేసుకొని 40 రోజులు మరి ఎంతో నిష్ఠతో భక్తి చేయటానికి కూడా నా ఆరోగ్యంలో మార్పు లేకపోవటం, నా మానసిక స్థితి కుదుట పడకపోవటం, నాకు నెమ్మది లేకపోవటం, సమాధానం లేకపోవటం, తద్వారా నేను ఎంతో క్షోభకు లోనై దినదినము ఇంకా క్షీణించటం ప్రారంభించాను. ప్రభు పేరు ఎత్తమాక అని చెప్పి ఆవిడని గద్దించడం కూడా మొదలుపెట్టాను. చిన్నప్పటి నుంచి దేవుడు లేడు అనుకుంటూ తిరిగిన వాడిని ఆ తర్వాత అనేక దేవస్థానాలు తిరిగాను, ఏ దేవుడు నన్ను బాగు చేయలేదు. ఇప్పుడు కొత్తగా యేసు ప్రభు నన్ను బాగు చేస్తాడా అని మూర్ఖంగా ఆవిడతో నేను చేస్తుండగా ఒక అద్భుతమైన దైవికమైన శక్తి యేసు క్రీస్తు నామంలో నేను నిజంగా ఆ శక్తిని అనుభవించాను. కొన్ని సంవత్సరాలుగా నన్ను పట్టి పీడిస్తున్న ఒక్కొక్క శక్తి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నట్టుగా నేను ఎంతో ఉపశమనాన్ని పొందుకోవటం ఆ ప్రార్థనలో. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నా పేరు పాస్టర్ గోపిరెడ్డి యలమందారెడ్డి. నేను మహబూబాద్ పట్టణంలో డీపర్ లైఫ్ బైబిల్ చర్చ్లో పాస్టర్గా పరిచర్య చేస్తూ ఉన్నాను. ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా నా రక్షణ సాక్ష్యాన్ని పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన సోదరులు ELISHA గారికి, ELIYA గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నా రక్షణ సాక్ష్యం పంచుకోవటానికి ముందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 25వ వచనాన్ని చదవటానికి ఇష్టపడతా ఉన్నాను. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 9:25లో, నా ప్రజలు కాని వారిని నా ప్రజలనియు, ప్రియురాలు కాని దానిని ప్రియురాలు అని పేరు పెట్టెదనని దేవుని లేఖనంలో సెలవిచ్చిన రీతిగా నా యొక్క నేపథ్యం కానీ, నా యొక్క గ్రామీణ నేపథ్యం కానీ, నా విద్యా నేపథ్యం కానీ కనీసం క్రీస్తన్న క్రైస్తవ్యం అన్న అవగాహన లేని ఒక గ్రామంలో నుండి నేను దేవుని సేవలోనికి, దేవునిలోనికి వచ్చిన వాడిను. నేను ఖమ్మం జిల్లాకు కూతవేటు దూరంలో, ఖమ్మం జిల్లాకు 20 కిలోమీటర్ల దూరంలో ఉండే మాదాపురం అనే గ్రామంలో జన్మించాను. మా తల్లిగారి పేరు గోపిరెడ్డి మంగమ్మ, మా తండ్రి గారి పేరు గోపిరెడ్డి రామిరెడ్డి. మా ఊరుకు ఇంకొక పేరు కూడా ఉంది. మా ఊరిని మర్డర్ల మాదాపురం అంటారు. ఆ ఊరికి ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే, నిత్యము రాజకీయ పార్టీల కక్షల చేత, ఫ్యాక్షన్ చేత ఒక పార్టీ వాళ్ళు ఇంకొక పార్టీ వారిని, ఇంకొక పార్టీ వాళ్ళు ఇంకొక పార్టీ వారిని ఇలాగా ప్రత్యర్థులుగా మారి ఒకరినొకరిని పొడుచుకొని హత్య చేసుకుంటూ జీవించే గ్రామం మా గ్రామం. మా గ్రామాన్ని గూర్చి ఇతర గ్రామాల ప్రజలు ఏమనేవారంటే, ఆ ఊర్లో ఇండ్ల కంటే సమాధులే ఎక్కువగా ఉండేయి అనే నానుడి ఆనాటి దినాల్లో కలదు. పలానా పార్టీ వారు పలానా పార్టీ వారి చేత హత్యగావించబడిన వ్యక్తి అని జ్ఞాపకార్థంగా ఇండ్ల మధ్యలోనే, ఊరి మధ్యలోనే సమాధులు నిర్మించుకునే చరిత్ర మా గ్రామానిది. మా గ్రామంలోనికి అడుగు పెట్టగానే, హై స్కూల్ దాటగానే మొట్టమొదటగా మా తాతగారైన మోర్తాల యలమందారెడ్డి గారి సమాధి ఆ గ్రామ ప్రజలకు దర్శనమిస్తుంది. ఆ గ్రామంలో ఎవరైనా అడుగు పెట్టగానే మొదటగా దర్శనం ఇచ్చేది మా తాతయ్య గారి సమాధి. మా తాతయ్య గారి సమాధి దాటి ఇంకొంచెం ముందుకు వెళితే అక్కడ మా పెద్ద తాతయ్య అయిన నాగిరెడ్డి గారు, ఆ తర్వాత చిన్న తాతయ్య అయిన రంగారెడ్డి గారు, ఆ తర్వాత మధ్య తాతయ్య అయిన గోపిరెడ్డి గారు, వీడి సమాధులన్నీ వరుసగా ఉండేవి. ఆ సమాధుల మీద ఫలానా పార్టీ గుండాల చేత హత్య గావించబడిన కామ్రేడ్ అని రాయబడి ఉండటం ఆ గ్రామంలోకి వెళ్ళిన ఎవరికైనా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. మా తాతయ్య గారు 1978వ సంవత్సరం ఆగస్టు 24వ తారీఖున ఫ్యాక్షన్ తగాదాల చేత, రాజకీయ పార్టీల కొట్లాట చేత ఆయన హత్య గావించబడ్డాడు. ఆయన చనిపోయిన దాదాపు 6 సంవత్సరాలకు నేను అదే ఆగస్టు 24వ తారీఖు జన్మించానని మా మేనమామ గారు వారి నాన్న జ్ఞాపకార్థంగా నా పేరు కూడా యలమందారెడ్డి అని పెట్టాడు. మేము 10th class exams రాయటానికి మా మండల కేంద్రమైన ముదిగొండకు వెళ్ళినప్పుడు మా తోటి విద్యార్థులు మీది ఏ గ్రామం అని అడిగినప్పుడు మాది మాదాపురం అని చెప్తే వారు మాతో మాట్లాడటానికి, మా పక్కన కూర్చోటానికే భయపడేవారు. అలాంటి నేపథ్యం కలిగిన గ్రామం మా గ్రామం. అలాంటి గ్రామంలో మా తల్లిగారు కమ్యూనిస్ట్ పార్టీలో, సిపిఎం పార్టీలో చాలా క్రియాశీలకంగా, ప్రభావవంతంగా పనిచేశారు. మా తాతయ్య గారి రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మా అమ్మగారు కూడా రాజకీయాల్లో చాలా బలంగా పనిచేశారు. ఆవిడ 1991 గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్గా నిలబడి విజయం సాధించి 5 సంవత్సరాలు ఎంతో ప్రభావవంతంగా ఆవిడ రాజకీయాల్లో పనిచేశారు.
చిన్నతనంలో నుండి కమ్యూనిస్టు భావజాలం చేత కమ్యూనిస్టు సమావేశాల్లో పాల్గొంటూ కమ్యూనిస్టు నాయకులను చూస్తూ పెరిగిన బాల్యం నా బాల్యం. మా గ్రామానికి సమీపంగా తెల్దారుపల్లి అనే గ్రామంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు తమ్మినేని వీరభద్రం గారు ఉండేవారు. వారు తరచుగా మా గ్రామానికి రావటం, సమావేశాలు నిర్వహించటం, వారిని చూస్తూ మేము మా బాల్య దినాలన్నింటినీ గడిపాం. ప్రాముఖ్యంగా మా తల్లిదండ్రులు, మా పెద్దలు, లేకపోతే పార్టీ నాయకులు మాకు నేర్పించిన సత్యం ఏంటంటే, దేవుడు అనేవాడు లేడు, దేవుడు అనేవాడు మిథ్య అనే విషయాన్ని మాకు నేర్పించారు. ఎందుకు అంటే, ఒకవేళ దేవుడు అనేవాడు ఉంటే పేదవాడు పేదవాడుగానే ఎందుకుంటాడు, ధనవంతుడు ధనవంతుడిగా ఎందుకుంటాడు? ధనవంతుడు మరి ధనవంతుడిగా మారిపోతున్నాడు, పేదవాడు ఇంకా నిరుపేదగా మారిపోతా ఉన్నాడు. ఒకవేళ దేవుడు అనేవాడే ఉంటే ఈ దోచుకునే వాళ్ళు పేదలను దోచుకుంటుంటే దేవుడు అనేవాడు చూస్తూ ఊరుకుంటాడా? ఒకవేళ దేవుడు అనేవాడు ఉంటే కనిపించాలి కదా అని ఇలాంటి భావజాలాన్ని మా మనసుల్లో నూరిపోశారు. మేము కూడా తరచూ ఇతర మతస్థులతో కానీ స్నేహితులతో కానీ చర్చాగోష్ఠిలో పాల్గొన్నప్పుడు అసలు దేవుడు అనేవాడు లేడు, దేవుడికి అనేది రూపం లేదు, దేవుడు అనేవాడు ఉంటే కనిపించాలి కదా, దేవుడు ఉంటే చూపించమండి అని ఇలాంటి సవాళ్లు వేస్తూ గడిపిన బాల్యం నా బాల్యం. రెండవదిగా మా పెద్దలు మాకు నేర్పించిన సత్యం ఏంటంటే, కులభావన లేకుండా జీవించాలి అని మాకు నేర్పించారు. మనుషులంతా సమానమే, కులాలనేవి లేవు అని చెప్పి మా పెద్దలు మాకు నేర్పించారు. మా గ్రామంలో ఇతర వర్గాల వారు మరి మనుషుల్ని పిలవాలి అంటే వారి కులానికి ముందు వారి కులాన్ని సంబోధించి పిలిచేవారు. కానీ దానికి భిన్నంగా మా తల్లిదండ్రులు మాకు ప్రతి ఒక్కరిని వరుస పెట్టి పిలవటం నేర్పించారు. తాతయ్య అని పిలవాలి, బాబాయ్ అని పిలవాలి, లేకపోతే అక్క అని పిలవాలి, అన్న అని పిలవాలి. ఇలాగా మాకు మా పెద్దలు చిన్నతనంలో ఉండి నూరిపోశారు. నేను అలా పెరుగుతూ నా బాల్యం అంతా దేవుడు లేడు అనే ఆలోచనల చేత, దేవుడు లేడనే భావజాలం చేత నేను దేవుడి పైన ఒక రకమైన ద్వేషం, దేవుడు అనేవాడు ఉంటే పేదవాళ్ళు పేదరికంలో మగ్గుతుంటే, ఆకలి కేకల చేత బాధపడుతుంటే దేవుడు చూస్తూ చూస్తూ ఎందుకు ఊరుకున్నాడు అని ఇలాంటి ప్రశ్నలతో నా బాల్యం అంతా గడిచింది. నా 10వ తరగతి పూర్తయిన తర్వాత నేను ఇంటర్మీడియట్ చదువుకోవటానికి మా జిల్లా కేంద్రమైన ఖమ్మం పట్టణానికి వెళ్ళటం, అక్కడ ఇంటర్మీడియట్ చదువుతుండగా నా యవ్వన కాలంలో తరచుగా యవ్వనులకు కలిగే ఆకర్షణలు, యవనేచ్ఛల చేత, యవ్వన కోరికల చేత స్నేహితులు, సినిమాలు, ప్రేమ, చెడు వ్యసనాలు, ఇలాంటి ఒక దుర్వ్యసనాలకు బానిసగా మారిపోయి బాగా ఒక వ్యక్తిని ప్రేమించి ఆ వ్యక్తిని వివాహం చేసుకోవాలని, ఆ వ్యక్తితో తన జీవితాన్ని పంచుకోవాలనే ఆలోచనలతో ఒక 2.5 సంవత్సరాలు నా జీవితాన్ని నేను వ్యర్థం చేసుకున్నాను. నేను ఏ వ్యక్తినైతే ప్రేమించి వివాహం చేసుకుందాం అనుకున్నానో ఆ స్త్రీ ఇంకొకరిని వివాహం చేసుకుని వెళ్ళిపోవటం చేత నేను డిప్రెషన్లోకి లోనైపోయి, మానసిక క్షోభకు లోనైపోయి, మరి బ్రతుకు మీద విరక్తిని పెంచుకొని మరి తీవ్రమైన అనారోగ్యానికి పాలవటం చేత నన్ను మా తల్లిదండ్రులు, మా పెద్దమ్మగారైన గోపిరెడ్డి కృష్ణారెడ్డి వెంకాయమ్మ గారి దగ్గరికి పంపించారు. మా పెద్దమ్మ మరి కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు సమీపంగానున్న దొండపాడుకు సమీపంగానున్న కాకతీయ సిమెంట్ ఫ్యాక్టరీలో మా పెదనాన్నగారు పనిచేసేవారు. మా తల్లిగారికి భిన్నంగా మా పెద్దమ్మ గారు మరి తీవ్రమైన దైవభక్తులు మునిగి తేలేది. నా చిన్నతనం అంతా, నా బాల్యం అంతా, నా యవ్వనం అంతా దేవుడు లేడు అనే ఆలోచనతో నేను గడిపితే, మా పెద్దమ్మ గారి దగ్గరికి వచ్చిన తర్వాత దానికి పూర్తి విరుద్ధంగా మా పెద్దమ్మ తీవ్రమైన హిందుత్వంతో, హిందుత్వ భావజాలంతో మా పెద్దమ్మ నివసించేది. వారానికి 7 దినాలు ఉంటే దాదాపు 5 దినాలు రోజు ఏదో ఒక గుడికి మా పెద్దమ్మ గారు మమ్మల్ని తీసుకువెళ్ళేది. నాకున్న డిప్రెషన్లో నుంచి నన్ను బయటకు తీసుకురావాలని, నన్ను దైవభక్తిలో పెంచాలని మా పెద్దమ్మ గారు తీర్మానించుకొని ఏదో ఒక రోజు ఏదో గుడికి నన్ను తీసుకెళ్ళేది. మా పెద్దమ్మ గారు నివాసం ఉంటున్న జగ్గయ్యపేట ఆ సమీప ప్రాంతాల్లో అనేక పుణ్యక్షేత్రాలు ఉండేవి. పెనగంచిప్రోలు, తిరుమలగిరి, ముక్త్యాల, వేదాద్రి ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఉండేవి. మా పెద్దమ్మగారు మంగళవారం అయితే వినాయకుడిని ఆరాధించాలి, గురువారం అయితే సాయిబాబాని ఆరాధించాలి, శుక్రవారం అయితే ఇలాగా ఏదో ఒక రోజు శనివారం వస్తే వెంకటేశ్వర స్వామికి ఆరాధన చేయాలి, ఉపవాసం ఉండాలి, తలస్నానం చేయాలి, తెల్లవారుజాము లేచి ప్రదక్షిణలు చేయాలి. ఇలాంటి ఎంతో భక్తి నిష్టలతో మమ్మల్ని పెంచడానికి ప్రయత్నం చేసింది. మా పెద్దమ్మ గారి దగ్గర ఉన్నప్పుడు మరి మా పెద్దమ్మ గారి మాటను కాదనలేక ఈ డిప్రెషన్లో నుండి బయటికి రావడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికి కూడా మరి నేను ఆ డిప్రెషన్లో నుంచి బయటకు రాలేకపోయాను. తరచుగా మా పెద్దమ్మగారు మరి భూత వైద్యులను పిలిపించి కూడా నా పైన మరి మంత్రప్రయోగాలు చేశారేమో, చేతబడి శక్తులతో మరి మావాణ్ణి ఇబ్బంది పెడుతున్నారేమో, చిల్లంగి శక్తులు దురాత్మలు ఏమైనా పనిచేస్తున్నాయేమో అని చెప్పి మరి ఊర్లో భూత వైద్యుల చేత వైద్యం కూడా చేయించేది. నా పైన కోళ్లను, మేకలను, గొర్రెలను మరి వాటిని బలిగా అర్పించి వాటి రక్తం చేత మరి నాకు నా దేహమంతా ఆ రక్తాన్ని ప్రోక్షించి అది ఆ రక్తం చేత నా దేహమంతా ఆవిడ తడిపి తలస్నానం చేపించి అలాంటి పూజల్లో కూడా మా పెద్దమ్మ తీసుకువెళ్ళి నన్ను కూర్చుండబెట్టేది. అయినా ఏమాత్రం కూడా నా ఆరోగ్య స్థితిలో మార్పు లేకపోవటం వల్ల, ఆ డిప్రెషన్లో నుండి నేను బయటికి రాలేకపోవటం వల్ల ఒకరోజు మా పెద్దమ్మ గారికి చెప్పకుండా, మా పెనాన్నగారికి చెప్పకుండా నేను మరలా మా స్వగ్రామమైన మాదాపురం గ్రామానికి వచ్చేసాను. మాదాపురం గ్రామానికి వచ్చిన తర్వాత నా ఆరోగ్య స్థితిని చూసి నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న మా తల్లిగారు, తండ్రి గారు, నేను ఎంతో ఉన్నతమైన విద్యను చదివి మరి గొప్ప ప్రయోజకుడిని అవుతాను అనుకున్న మా తల్లిదండ్రులు నన్ను చూసి, నా ఆరోగ్య పరిస్థితిని చూసి మా తల్లిగారైతే మూర్ఛ వ్యాధికి లోనైపోయి తను కూడా అనారోగ్యం పాలవటం, తన ఆరోగ్యం కూడా క్షీణించటం, నన్ను చూసి ఆవిడ ఎంతో దిగులు చెందటం మొదలుపెట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో మా తల్లిదండ్రుల పరిస్థితి, మా ఆర్థిక పరిస్థితి దిగజారిపోవటం, మా నాన్నగారు మా అమ్మగారు కమ్యూనిస్టు భావజాలం అంటూ తమకున్న ఆస్తిలో తమకున్న పొలాలన్నింటినీ అమ్మి పేదలకు పంచిపెట్టడం, తెలిసిన వారందరికీ అప్పులు ఇవ్వటం, అప్పులు తీసుకున్న వారు ఎగ్గొట్టడం, తిరిగి వారిని వీరు మరి బలవంతంగా వసూలు చేయలేకపోవటం, ఇలాంటి పరిస్థితులన్నీ చూసి ఆర్థికంగా కృంగిపోవటం, అనారోగ్యంతో కృంగిపోవటం, నా ఆరోగ్యం కూడా రోజు రోజుకి క్షీణించిపోవటం చేత నేను చెడు వ్యసనాలకు బానిసనైపోయి మద్యానికి, మరి సిగరెట్లు తాగటానికి ఇలాంటి వ్యసనాలకు బానిసనైపోయి ఆ స్థితిలో నుండి బయటికి రాలేక ఆత్మహత్య తలంపులతో నింపబడి ఉండేవాడిని. ఎప్పుడు చనిపోదామా, ఈ జీవితాన్ని ఆత్మహత్య చేసుకుని ఇక చనిపోవాలి అని జీవితం మీద విరక్తి చెందిన వాడిని. అనేక సార్లు ఆత్మహత్యకు ప్రయత్నించి ఆత్మహత్య చేసుకోవడానికి తగినంత ధైర్యం లేక, ఆత్మహత్య చేసుకుంటే చనిపోతే ఎక్కడికి వెళ్తానో తెలియక మరి అనేక సార్లు అక్కడ దాకా వెళ్ళి ఆ ఆలోచన విరమించుకున్నాను. ఒకరోజు మా తల్లిగారు తండ్రి గారు పడుకొని నిద్రిస్తున్న సమయంలో, ఇక ఈరోజు ఎలాగైనా చనిపోవాలి, ఇక నాకు బ్రతకటం ఏమాత్రం ఇష్టం లేదు అని నేను తీర్మానించుకొని మా తల్లిగారు తండ్రి గారు పడుకున్న తర్వాత చనిపోదామని నిర్ణయించుకొని మా ఇంటి పెరల్లో మరి మా మామయ్య గారికి రైస్ మిల్లు ఉండేది. మా మామయ్య గారిని అందరూ మిల్లు రామిరెడ్డి అనేవాళ్ళు, మా అమ్మని అందరూ మిల్లు మంగమ్మ అనేవాళ్ళు. ఎందుకంటే మా మామయ్య గారి యొక్క రైస్ మిల్లు, ఆ మేనేజ్మెంట్ అంతా, అడ్మినిస్ట్రేషన్ అంతా, ఆ వ్యవహారాలన్నీ కూడా మా అమ్మగారు చూసుకునేవారు. అందుకే గ్రామస్తులంతా కూడా మా అమ్మని మిల్లు మంగమ్మ గారు అని పిలిచేవారు. మా ఇంటి పెరల్లో మరి మా రైస్ మిల్లుకు కరెంట్ కనెక్షన్ కోసం మా మామయ్య గారు ఒక చిన్న సబ్ స్టేషన్ని అక్కడ ఏర్పాటు చేశారు. ఆ సబ్ స్టేషన్లో ఉండే కరెంటు ఫ్యూజులు మరి చెయ్యి లేపితే అందేంత ఎత్తులో ఆ సబ్ స్టేషన్లో ఫ్యూజులు బిగించారు. నాకు ఒక రోజు ఆలోచన వచ్చింది, ఈ కరెంటు సబ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆ ఫ్యూజులు పట్టుకుంటే వెంటనే చనిపోతాం, మరి మరణించేటప్పుడు ఎలాంటి బాధ లేకుండా. చాలాసార్లు పురుగు మందు తాగి చనిపోదాం అనుకున్నాను. పురుగు మందు తాగి చనిపోతే వెంటనే చనిపోము, మరలా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, ఎంతో వేదన పడాల్సి వస్తుంది, కాబట్టి అలాంటి చావు వద్దు అనుకొని అలాంటి ఆలోచన విరమించుకున్నాను. ఒకసారి మరి ట్రైన్ కింద తలకాయ పెడదాము అనే ఆలోచన వచ్చినప్పుడు ట్రైన్ కింద తలకాయ పెడితే తలకాయ మొండెం వేరైపోద్ది, అలాంటి ఆ ఘోరమైన మరణం నాకు వద్దు, కనుక సులువుగా ఎలా చనిపోవాలి అని ఆలోచించి ఇదైతే కరెంటు ట్రాన్స్ఫారంను ఆ ఫ్యూజులు పట్టుకుంటే వెంటనే ప్రాణం పోతుంది కాబట్టి ఇదేదో సులువైన మార్గము అనుకొని మరి మా తల్లిగారు తండ్రి గారు నిద్రిస్తుండగా ఒకరోజు అర్ధరాత్రి మరణించాలి అని తీర్మానం చేసుకున్నాను. వాస్తవానికి నేను నిద్రలేని రాత్రులు గడిపేవాడిని. నాకున్న మానసిక రోగం చేత, భయాందోళన చేత లోనయ్యేవాడిని. మా అమ్మగారు మరి మూర్ఛ రోగం చేత పొద్దంతా పనిచేసి వచ్చి, పొలంలో పనిచేసి వచ్చి అలసిపోయి పడుకుంటే అర్ధరాత్రి అకస్మాత్తుగా మా అమ్మగారిని నేను నిద్రలోంచి లేపి, అమ్మ నాకు భయం వేస్తుంది, లెగు లెగు అని లేపేవాడిని. మా అమ్మ తన ఒళ్ళో నా తలకాయ పెట్టుకొని మరి నా తల నిమురుతూ, పెదబాబు నిన్ను ఎంతో గొప్ప ప్రయోజకుడిగా చూద్దాం అనుకున్నాను, కానీ ఇలా అయిపోయావేంట్రా అంటూ మా అమ్మగారు ఏడ్చేటప్పుడు ఆ యొక్క కన్నీళ్లు నా చెక్కిళ్ళ పైన పడి ఆ వెచ్చదనం నాకు ఇప్పటికీ కూడా జ్ఞాపకమే. మా అమ్మగారు నా కోసం ఎంత బాధపడిందో అలాంటి విషయాలన్నీ గుర్తు చేసుకొని ఇక నేను ఎంత మాత్రం మా తల్లిదండ్రులని బాధ పెట్టకూడదు, ఎంత మాత్రం బ్రతకటం ప్రయోజనం లేదు, ఈ బ్రతుకు నాకు వద్దనుకొని చనిపోదామని తీర్మానించుకున్నాను. ఆ రోజు రాత్రి మరి మా అమ్మగారు మా నాన్నగారు నిద్రిస్తుండగా మా గేటు తీసుకొని మా పెరల్లోకి వెళుతుండగా మా ఇంటి పక్కన ఒక విశ్వబ్రాహ్మణ కుటుంబం వాళ్ళు నివాసం ఉండేవారు. వారు ఊరికి వెళుతూ వెళుతూ ఆ రోజు వారి తల్లిగారితో చెప్పారు, అమ్మ మేము ఊరికి వెళుతున్నాము, మా ఇంట్లో మేము వచ్చే వరకు మా ఇంట్లో ఉండు అని చెప్పారు. అయితే ఆ తల్లిగారు వృద్ధాప్యంలో ఉన్న ఆ తల్లి పేరు బాణాల వెంకాయమ్మ. ఆవిడ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి మరి ఆ రోజు ప్రార్థనకి వెళ్ళొస్తూ చేతిలో లాంతర్ చేత మరి మా ఇంటి గుండా వస్తున్నప్పుడు నేను మా పెరట్లోకి వెళుతుండగా ఆ బామ్మగారు కేకేశారు, ఎవరు అటు వెళ్ళేది అని గట్టిగా కేకవేయగానే నేను అక్కడే నించొని, మామ నేనే ఎలమందారెడ్డిని అని చెప్పాను. వెంటనే ఆవిడ, పెదబాబు ఇలా రారా, ఇంట్లో పిన్ని వాళ్ళ ఇంట్లో పడుకోవడానికి వచ్చాను, ఆ మంచం కొంచెం బయటపడదు రా నాన్న అని చెప్పి నన్ను ఆవిడ పిలవటం, నేను ఆ మామగారి మాట తీసివేయలేక ఇంట్లోకి వెళ్ళి ఆవిడ మంచం తీసుకొచ్చి నేను వరండాలో వేస్తుండగా ఆ మామగారు నాతో మాట్లాడుతూ, పెదబాబు ఇలా అయిపోతున్నావేంట్రా, నన్ను మా ఊర్లో పెదబాబు అని కూడా పిలిచేవారు, ఇలా అయిపోతున్నావేంట్రా, రోజు రోజుకి దిగజారిపోతా ఉన్నావు, చిన్నప్పుడు చాలా బాగుండేవాడివి, ఎంతో ఆరోగ్యంగా ఉండేవాడివి, దేవుడి గురించి మాట్లాడినప్పుడు ఎన్నో ఎదురు ప్రశ్నలు వేసేవాడివి, దేవుడిని చూపించు అని అడిగేవాడివి, ఇలా అయిపోతున్నావేంటి అని చెప్పి ఆవిడ నాతో దేవుడి గురించి మాట్లాడటం మొదలుపెట్టింది. ఆ రోజు ఆవిడ నాతో మాట్లాడుతూ, ఏరా మన ఊరికి పాస్టర్ గారు ఒక ఆయన వచ్చాడు, ఆయన బుధవారము శుక్రవారము ఆదివారం ప్రార్థనలు పెడతా ఉన్నాడు, రేపు నిన్ను పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్తాను, పాస్టర్ గారు నీకోసం ప్రార్థన చేస్తాడు, నువ్వు బాగవుతావు అంటే నేను ఆ మామగారితో పెద్దగా నవ్వి, అమ్మమ్మ నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఎంతమంది దేవుళ్ళ దగ్గరకు వెళ్ళాను, చివరికి భూత వైద్యుల దగ్గర కూడా వెళ్ళాను, మా తల్లిగారు మా పెద్దమ్మగారు ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నో పుణ్యక్షేత్రాలు తీసుకెళ్లారు, ఎన్నో భక్తి నిష్టలతో ఎన్నో ప్రయత్నాలు చేశాం, తలస్నానం చేశాం, బలులు అర్పించాం, ఉపవాసాలు ఉన్నాం, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసాం, పొర్లు దండాలు పెట్టాం, అవన్నీ చేయలేని ఆ హిందూ దేవుళ్ళు చేయలేని ఆ ఆంజనేయుడు, వెంకటేశ్వరులు, వినాయకుడు, సాయిబాబా ఇలాంటి దేవుళ్ళు చేయలేనిది యేసుక్రీస్తు ప్రభు చేస్తాడా అని ఆ మామను ప్రశ్నించాను. ఆవిడ లేదు లేదురా, యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే నా భారం మోస్తున్న వారులారా మీకు విశ్రాంతి దొరుకుద్ది అని తనకు తోచిన భాషలో తనకు తెలిసిన విధంగా ఆవిడ దేవుడు వాక్యాన్ని చెప్పటం. నాకు క్రైస్తవ్యం అన్నా క్రీస్తు అన్నా ఏమాత్రం అవగాహన లేనివాడిగా నేను చిన్నతనం నుండి పెరిగాను. మా గ్రామంలో ఒక చర్చి కానీ పాస్టర్ గారు కానీ ఒక మందిరం కానీ లేదు. మా గ్రామానికి 1997వ సంవత్సరంలో మరి తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి ప్రాంతం నుండి గుడిమూల అనే గ్రామంలో నుండి ఎస్ ఆనందకుమార్ గారు అనే పాస్టర్ గారిని విశ్వవాణి రేడియో వాళ్ళు మా గ్రామానికి సేవ కొరకు పంపించారు. సువార్త అందని గ్రామాలు అని సర్వే చేసి మా గ్రామానికి మా పాస్టర్ గారిని పంపించారు. మా పాస్టర్ గారు మా ఊరు వచ్చిన కొత్తలో అందరూ ఆయన్ని వింతగా చూసేవాళ్ళు. ఆయన భాష, ఆయన యొక్క ఆంధ్ర యాసను చూసి అందరూ పగలబడి నవ్వేవారు. ఆయనకి ఎవరు ఎలాంటి, ఆయన ఎవరు చేర్చుకోకపోగా, ఆయనకి ఎవరు అద్దెకి ఇల్లు ఇవ్వకపోగా, ఆయన పాడుపడ్డ ఒక ఇంట్లో ఉంటూ, ఎప్పుడు కూలిపోతుందో తెలియని ఒక ఇంట్లో ఉంటూ ఆయన బుధవారం, శుక్రవారం, ఆదివారం ప్రార్థనలు నిర్వహించేవాడు. ఆ మామగారు ఆ పాస్టర్ గారి గురించి చెప్తూ, నేను రేపు ఆ పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్తానయ్యా, ఆయన నీకోసం ప్రార్థన చేస్తాడు అని చెప్పినప్పుడు నేను ఆ మామగారిని అడిగాను, మరి ప్రేయర్ చేయించుకోవడానికి లేకపోతే ప్రార్థన చేయించుకోవడానికి ఏం తీసుకురావాలి మామ? కొబ్బరికాయలు, అగరబత్తీలు, ఇలాంటివి ఏమన్నా, మరి కోళ్ళు, గొర్రెలు, మేకలు ఇలాంటివి ఏమైనా తీసుకురావాలని ఎంతో అమాయకంగా అజ్ఞానంగా అడిగాను. ఎందుకంటే క్రైస్తవ సంప్రదాయం అన్నా క్రైస్తవ విధానం అన్నా తెలియనివాడిగా నేనున్నాను. ఆ మామగారు పెద్దగా నవ్వి, అలాంటివన్నీ ఏం అవసరం లేదు పెద్దబాబు, నువ్వు రా, పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడు అని చెప్పి నన్ను పాస్టర్ గారి దగ్గరకు మరుసటి రోజు సాయంత్రం పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళింది. పాస్టర్ గారు నన్ను చూడగానే, నేను ప్రార్థన చేస్తాను, మీరు కళ్ళు మూసుకోండి అన్నాడు. నేను వెళ్ళి ఆ పాస్టర్ గారి కాళ్లను మొక్కాను. సాధారణంగా మరి మా పెద్దమ్మగారి ఇంట్లో ఉన్నప్పుడు, మా పెద్దమ్మగారి దగ్గర గడిపినప్పుడు ఆవిడ దేవాలయానికి తీసుకెళ్ళిన ప్రతిసారి మరి పూజారి కాళ్ళకు నమస్కారం చేయమని చెప్పేది. పూజారి కాళ్ళకు నమస్కారం చేస్తే దీవెనలు వస్తాయిరా, ఆశీర్వాదాలు వస్తాయిరా, వాళ్ళు భగవంతుని స్వరూపాలు, దేవునికి ప్రతినిధులు వాళ్ళు అని చెప్పటం వల్ల పూజారి అంటే భగవంతుని స్వరూపమేమో అనుకొని మేము పూజారి కాళ్ళు మొక్కినప్పుడు ఆయన మా తలపైన శటకోపం పెట్టేవాడు. అదేవిధంగా ఈ పాస్టర్ గారు కాళ్ళు కూడా నేను మొక్కగానే పాస్టర్ గారు అన్నాడు, అయ్యో మీరు మా కాళ్ళు మొక్కకూడదండి, నేను కూడా మీలాంటి వాడిని అన్నాడు. వెంటనే నాకు సందేహం వచ్చింది, అరే మా పూజారులు కాళ్ళు మొక్కించుకునేవాళ్ళు, ఈయన కాళ్ళు మొక్కొద్దంటున్నాడు, నేను కూడా నీలాంటి మనుషుణ్ణి అంటున్నాడు, ఇతను కూడా నాలాంటి వాడే అయితే ఇతను నన్ను ఏ రీతిగా బాగు చేయగలుగుతాడు, ఇతను నన్ను ఏ రీతిగా స్వస్థపరచగలుగుతాడు, ఇతడు ఎలాగా నా జీవితాన్ని మార్చగలుగుతాడు అనుకున్నాను. అయినా ఆయన అన్నాడు, కళ్ళు మూసుకోండి ప్రార్థన చేస్తాను అన్నాడు. నేను కళ్ళు మూసుకోగానే ఆయన ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఆయన ఏం ప్రార్థన చేశాడో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ ఆయన ప్రార్థనలో ఒక మాటని ఇలా అన్నాడు, ప్రభువా ఇతను ప్రశాంతంగా నిద్రపోవాలి నాయన, ఈయన పడుకున్నప్పుడు ఇతను పడక చుట్టూ నీ దేవదూతల కాపుదలను నీ అగ్నిదూతల కంచెను వేయి ప్రభువా అన్నాడు. వెంటనే నాకు ఒక షాక్ కొట్టినట్టుగా అనిపించింది. నేను నిద్రపోని సంగతి ఈ పాస్టర్ గారికి ఏం తెలుసు, నేను నిద్రపోవాలని ప్రార్థన చేస్తున్నాడు ఏంటైనా అని నాకు కొంచెంత ఆశ్చర్యం కూడా కలిగింది. ఆశ్చర్యకరంగా ఆ రోజు రాత్రి నేను ప్రశాంతంగా నిద్రపోయాను. మా పాస్టర్ గారి ప్రార్థన నిజంగా ఒక ప్రవచనాత్మకమైన ప్రార్థన, విడుదల స్వస్థతతో కూడుకున్న ప్రార్థన మా పాస్టర్ గారు చేశారు. ప్రతిరోజు మా తల్లిగారు వీడు అర్ధరాత్రి అయితే లేపుతాడు, నిద్రపోనివ్వడు అనుకుంటున్న మా తల్లిగారు ఆ రోజు రాత్రి నేను ప్రశాంతంగా నిద్రపోవడం చూసి ఆవిడ ఆశ్చర్యానికి లోనయ్యారు. నేను ఆ రోజు రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాను. మరుసటి రోజు ఉదయం లేచి మరలా మా పక్కింటి దగ్గర బామ్మగారి దగ్గరికి వెళ్ళి, మామ రాత్రి ప్రశాంతంగా పడుకున్నాను, పాస్టర్ గారి దగ్గరికి వెళదాము, నాకు మంచిగా అనిపించింది, పాస్టర్ గారి దగ్గర నేను మరలా తీసుకెళ్ళంటే ఆవిడ అన్నింది, ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థన ఉంటుందిరా బాబు, నువ్వు ఉపవాస ప్రార్థనలో పాల్గొ, దేవుడు నిన్ను ఇంకా బాగు చేస్తాడు అని చెప్పినప్పుడు ఆ రాత్రి ఆ మామగారితో కలిసి నేను ఉపవాస ప్రార్థనలో పాల్గొనటం జరిగింది. ప్రార్థన ప్రారంభించినప్పుడు ఆ పాడుబడ్డ ఇంట్లో చిన్న గదిలో మా పాస్టర్ గారు, ఆ మామగారు, నేను ముగ్గురు మాత్రమే ఉన్నాం. ఇలా ప్రార్థన మొదలు పెట్టగానే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఆ ప్రార్థనా సమావేశానికి వస్తుంటే నాకు కొంచెం సిగ్గు, కొంచెం బిడియం అనిపించి, చిన్నప్పటి నుండి దేవుడు లేడని వాదించిన వాడను, దేవుణ్ణి దూషించిన వాడను, నేను ఇలా కూర్చుంటే ప్రజలు ఏమనుకుంటారో అనే కొంచెం బిడియం సిగ్గుతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోదాం అనిపించింది. నేను లేచి వెళ్ళిపోదాం అనుకుంటుండగా ఆ త్రోవకు అడ్డుగా ఆ ద్వారబంధం దగ్గర ఒక వ్యక్తి వచ్చి కూర్చున్నాడు. అరే ఇక లేచి వెళ్ళిపోవటం వీలు కాదు అని చెప్పి అలాగే బలవంతంగా నేను ఆ రోజు రాత్రి ప్రార్థనలో కూర్చున్నాను. ఆ ప్రార్థనలో మా పాస్టర్ గారు దేవుడు వాక్యాన్ని బోధిస్తూ యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో నుండి ఆ రోజు రాత్రి వర్తమానం అందించాడు. ఆయన వదకు తేబడిన గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు అని ఎదుట ఎలాగ మౌనంగా నుండినో ఆయన అలాగ మౌనంగా ఉన్నాడు అనే వాక్య భాగాన్ని వివరించి, ఆ వదకు తీయబడిన గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభువారు, లోక పాపమెరుగని గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన ఏ పాపం చేయలేదు కనుక పాపాలు క్షమించగలిగిన వాడు అని చెప్పినప్పుడు ఆ వర్తమానం వింటుండగా పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఒక పశ్చాత్తాపాన్ని కలగజేయటం ప్రారంభించాడు. నేను చిన్నతనం నుండి దేవుడు లేడు అని మూర్ఖంగా వాదించిన వాడను, దేవుడు ఉంటే కనపడాలి, దేవుణ్ణి చూపించు అని సవాలు విసిరిన వాడను. ఆ తర్వాత కాలంలో దేవుళ్ళు కాని వారికి మొక్కి దేవాలయాలను దర్శించి ఎన్నో వ్యర్థమైన భక్తిని అనుసరించిన వాడను, నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేకుండా మూర్ఖంగా బతికిన వాడను అని కన్నీటితో పశ్చాత్తాపాన్ని నా హృదయంలో కలగటం, ఒక చిన్న పరివర్తన ప్రారంభం కావటం, ఆ రోజు రాత్రి యేసుక్రీస్తు ప్రభువారిని నా సొంత రక్షకుడిగా స్వీకరించడం జరిగింది. అది మొదలుకొని దేవుని కృప లేఖన భాగంలో సెలవిచ్చినట్లుగా ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది అన్నట్లుగా దేవుని సన్నిధిలో నేను ఎదగటం ప్రారంభించాను. ఒక ఆదివారం ఆరాధనలో పాల్గొంటుండగా మా సంఘ సభ్యురాలైన రోషమ్మ గారు మరి పరిశుద్ధాత్మతో నింపబడి భాషల్లో మాట్లాడుతూ ఆవిడ నన్ను గూర్చి ప్రవచిస్తూ, మరి యలమందారెడ్డి 5 దినాలు నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, దేవుడు చెప్తా ఉన్నాడు, నిన్ను బలంగా వాడుకోబోతున్నాడు, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఆయన నిన్ను ఎక్కించడానికి ఇష్టపడతా ఉన్నాడు, కనుక నువ్వు 5 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించాలి అని చెప్పినప్పుడు నేను ఆ మాటకు లోబడి 5 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. నిజంగా 5 దినాలు ఉపవాస ప్రార్థన అనంతరం నేను మిగులు బలమైన దేవుని శక్తిని అనుభవించాను. దేవుడి ఆత్మచేత నింపబడ్డాను అనే అనుభవంలోనికి నేను వెళ్ళాను. నిజంగా నేను ఎలాంటి బైబిల్ తర్ఫీదును పొందలేదు, ఏ బైబిల్ కళాశాలలోనూ చదువుకోలేదు. దేవుని యొక్క మహాకృప అనేక దేశాలు, రాష్ట్రాలు, ప్రాంతాలకు వెళ్ళి దేవుని వాక్యాన్ని అందించడానికి దేవుడు ఎంతో నా పట్ల కృప చూపించాడు. మా పాస్టర్ గారు నన్ను ఆయనతో పాటు మరి వీధి వీధికి, గ్రామ గ్రామానికి సువార్త పరిచర్యలు తీసుకెళ్ళేవాడు. మా పాస్టర్ గారి గురించి ఇక్కడ ఒక నిమిషం మాట్లాడాలి. మా పాస్టర్ గారు నోరు తెరిస్తే కేవలం దేవుని వాక్యాన్ని మాత్రమే ఆయన మాట్లాడేవారు. ఆయనకు 150 కీర్తనలు కంటతా వచ్చేవి. ఆయన దేవుడి వాక్యాన్ని తప్ప ఇంకొక మాటను మాట్లాడలేకపోయేవాడు. అలాంటి పాస్టర్ గారి యొక్క సంరక్షణలో మేము పెరిగాము. ఎలాంటి బైబిల్ తర్ఫీదు లేకపోయినప్పటికీ దేవుని యొక్క ఆత్మ నింపుదల వలన అనేక ప్రాంతాల్లో ఆయనకు సాక్షిగా అనేక చోట్ల వాడబట్టానికి దేవుడు కృప చూపాడు. ఆ తర్వాత కాలంలో మా పాస్టర్ గారు నన్ను విశ్వవాణి సంస్థ వారు నిర్వహించే ఎజ్రా బైబిల్ స్కూల్కి పంపించటం, విశ్వవాణి సంస్థ వారు నాకు ఒక 5 దినాలు మరి తర్ఫీదునిచ్చి నన్ను రంగారెడ్డి జిల్లాలో తొర్రూరు హయత్ నగర్ దగ్గర ఉన్న తొర్రూరు గ్రామానికి సేవకు పంపించటం, నేను అక్కడ సువార్త ప్రకటిస్తూ సేవ జరిగిస్తుండగా మరి ఆంధ్ర ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంతం నుంచి మరి కొంతమంది కోళ్ల ఫారంలో పనిచేయడానికి వచ్చిన కార్మికులు మరి అక్కడ ఉన్నారని తెలిసి వాళ్ళకి సువార్త ప్రకటిస్తుండగా ఆ కోళ్ల ఫారం యజమాని వచ్చి నా పైకి దండెత్తి నన్ను కొట్టి నా బైబిల్ చింపేసి నా వస్త్రాలు చింపేసి నన్ను అక్కడి నుంచి తరమటం, ఈ విషయాలన్నీ విశ్వవాణి పెద్దలకు తెలిసి నన్ను ఇతను వివాహం కాకుండా ఒంటరిగా ఈ ప్రాంతంలో పరిచర్య చేస్తున్నాడు అని చెప్పి నన్ను చింతకాని అనే ప్రాంతానికి బదిలీ చేశారు. అప్పటికే మా పాస్టర్ గారు మాదాపురం అనే గ్రామం నుండి చింతకానికి బదిలీ చేయబట్టం, మా పాస్టర్ గారి దగ్గరికి మరలా అసిస్టెంట్ పాస్టర్గా నేను వెళ్ళి జాయిన్ అవ్వటం, ఒక నెల రోజులు మా పాస్టర్ గారి సంరక్షణలో అసిస్టెంట్ పాస్టర్గా చింతకాని గ్రామంలో పరిచర్య చేయడం జరిగింది. ఆ తర్వాత నన్ను పండ్రేగిపల్లి, పందిళ్ళపల్లి, ఊటుకూరు, కామేపల్లి ఇలా తదితర గ్రామాల్లో నేను పరిచర్య చేయడానికి విశ్వవాణి సంస్థ వారు నన్ను నియమించారు. ఇలాగ పరిచర్యలో కొనసాగుతూ ఉండగా 2017వ సంవత్సరంలో కొన్ని అనివార్య కారణాల వల్ల నేను విశ్వవాణి సంస్థలో నుండి బయటకు రావాల్సి వచ్చింది. అప్పటి వరకు విశ్వవాణి సంస్థలో పనిచేసినప్పుడు విశ్వవాణి సంస్థ వారు నెలసరి స్టైఫండ్ని పంపించేవాళ్ళు కనుక పోషణకు ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. కానీ దేవుడు మరి వాగ్దానం చేశాడు కదా, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కిస్తానని, తన వాగ్దానాన్ని నెరవేర్చడానికి నన్ను ఒక్కొక్క మెట్టు పైకెక్కించడానికి, ఆయన పైన ఆధారపడటానికి, ఆయన వైపు చూడటానికి దేవుడు నన్ను ఆయనతో కలిసి నడవడానికి నాకు నేర్పించడానికి ఇష్టపడ్డాడు కనుక నేను ఆ సంస్థలో నుండి బయటకు వచ్చేలాగా దేవుడు ప్రణాళిక వేశాడు. ఆ సంస్థలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఖమ్మం పట్టణంలోనే ఒక గృహ సంఘాన్ని ఒక సంవత్సరం పాటు కాపరిగా ఉండి ఒక సంఘాన్ని నడిపించడానికి ప్రభు కృప చూపాడు. ఆ తర్వాత ప్రభు పిలుపు మేరకు 2018వ సంవత్సరంలో మరి మానుకోట అని పిలువబడే మహబూబాద్ పట్టణానికి రావటం, ఇద్దరు విద్యార్థులతో బైబిల్ స్టడీని ప్రారంభించటం, ఆ రీతిగా పరిచర్యలో కొనసాగుతుండగా 2019వ సంవత్సరంలో నేను విదేశీ ప్రయాణం చేయడానికి దేవుడు కృప చూపాడు. మొట్టమొదటిసారిగా విదేశీ ప్రయాణం చేయడానికి ప్రభు సహాయం చేశాడు. నా విదేశీ ప్రయాణం చెప్పడానికంటే ముందుగా మరి నేను మా పాస్టర్ గారి దగ్గర ఉండి మా పాస్టర్ గారితో పరిచర్య చేస్తుండగా 2009వ సంవత్సరంలో మా పాస్టర్ గారు నాకు మరి వరంగల్ జిల్లాకు చెందిన మరి పాస్టర్ బాబురావు గారి కూతురుతో నా వివాహాన్ని నిశ్చయించారు. ఆయన మా శ్రీమతి, ఆవిడ పేరు గ్రేస్, తాను రాజస్థాన్లోని ఇమ్మాన్యుయల్ థియలాజికల్ సెమినరీలో BTH BD complete చేసింది. తనతో నాకు వివాహమైన తర్వాత అంతకుముందు నాకు ఒక ఇంగ్లీష్ పదానికి అర్థం కూడా తెలిసేది కాదు, ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో కూడా తెలిసేది కాదు. కానీ నా శ్రీమతి నాకు ఇంగ్లీష్ మాట్లాడటం నేర్పించింది. ఆవిడ దగ్గర నేర్చుకున్న ఇంగ్లీష్ భాషా ప్రావీణ్యాన్ని బట్టి నేను కొన్ని వందల మంది మిషనరీస్కి తెలుగులో తర్జుమా చేశాను. కొన్ని వేల ప్రసంగాలు తెలుగులో తర్జుమా చేయడానికి ప్రభు కృప చూపాడు. ఈ రీతిగా మా పరిచర్యలో దినదినము మేము ఎదుగుతుండగా 2019వ సంవత్సరంలో నేను ఆ విమానంలో కూర్చున్నప్పుడు మరి మా సంఘస్థురాలు చేసిన ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుడు నా మదిలోను తీసుకొచ్చాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఆయన నెక్కిస్తానన్నాడు కదా, దేవుడు నన్ను తీసుకెళ్తున్నాడు అని చెప్పి ఆ క్షణం ప్రభుని నా హృదయంలో ఎంతగానో స్తుతించాను. అది మొదలుకొని ఇప్పటి వరకు దాదాపుగా 15 పైగా దేశాలకు మరి దేవుని సేవ నిమిత్తం వెళ్ళటం, అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటించడానికి, అనేక మంది మిషనరీస్కి తర్జుమా చేయటానికి ప్రభు ఎంతగానో కృప చూపాడు. సత్యవతి రాథోడు, బసవరాజు సారయ్య, వైఎస్ వివేకానందరెడ్డి, మరి మహబూబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, ఇలాంటి గొప్ప గొప్ప వారందరూ కూడా దేవుడు వాక్యాన్ని ప్రకటించే అవకాశాన్ని ప్రభు నా పరిచర్యలో నాకు అనుగ్రహించాడు. వారి కోసం ప్రార్థించే భాగ్యాన్ని కూడా ప్రభు నాకు అనుగ్రహించాడు. ఈ రీతిగా ప్రభు పరిచర్యలో ప్రస్తుతం మేము మహబూబాద్ పట్టణంలో, మహబూబాద్ పట్టణాన్ని కేంద్రంగా చేసుకొని ఇక్కడ పరిచర్య జరిగిస్తూ ఉన్నాము. దాదాపుగా 10 గ్రామాల్లో పరిచర్య జరుగుతూ ఉంది. 100కు మంది పైగా విశ్వాసులు ప్రతి ఆదివారం ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. అనేక ప్రాంతాల్లోకి వెళ్ళి దేవుడు వాక్యాన్ని, నా రక్షణ సాక్ష్యాన్ని పంచుకోవటానికి ప్రభు కృప చూపుతా ఉన్నాడు. కనుక ఈ సాక్ష్యాన్ని వీక్షిస్తున్న మరి సహోదరి సహోదరులారా, మీ సంఘాల్లో కూడా నా రక్షణ సాక్ష్యాన్ని పంచుకోవడానికి మీరు ఆశ కలిగినట్లయితే ఆ స్క్రీన్ పైన కనపడే నెంబరుకు మీరు కాల్ చేయగలరు. కనుక మీ సంఘాల్లో పరిచర్య చేయడానికి మేము సదా సిద్ధంగా ఉన్నాం. ప్రభు చిత్తమైతే ప్రభు కృపను బట్టి నా సాక్ష్యాన్ని అనేక చోట్ల పంచుకోవడానికి ఆశపడతా ఉన్నాను. కనుక ఈ సాక్ష్యం వింటుండగా దేవుడు ఈ సాక్ష్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఇంకా ఆయన పరిచర్యలో బహుబలంగా మమ్మల్ని వాడుకోవాలని మా కొరకు, మా పరిచర్యల కొరకు మీ అనుదిన ప్రార్థనలో మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. May God bless you. Amen.